శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే, శూన్యంలోకి చూస్తూ ఎందుకలా ఆలోచిస్తున్నావు బిడ్డ? ఒకసారి ఈ సాయి మాటని విని చూడు. చివర్లో ధన్యవాదాలు బాబాని చెప్తూ ఉంటావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎందుకలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు? నీ ఆలోచనలకు తగినటువంటి సమాధానం దొరకడం లేదని చాలా ఎక్కువగా లేనిపోని ఆలోచనలు బాగా ఆలోచిస్తూ నీ మనసును కూడా పాడు చేసుకుంటున్నావమ్మా. చూడు, నువ్వు గతంలో కొన్ని విషయాలు యందు నువ్వు ఇబ్బంది పడినటువంటి మాట వాస్తవమే. అయితే గతంలో నిన్ను ఏదైతే ఇబ్బంది పెట్టినటువంటి సమస్యలు లేదంటే ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ ఏదైనా నీ దాకా వచ్చి నిన్ను ఎక్కువగా బాధ పెట్టాయో అవన్నీ కూడా ఇప్పుడైతే లేవు కదా. మరి ఎందుకమ్మా అలా గతం గురించి ఆలోచిస్తూ ఎక్కువగా నీ ఆరోగ్యాన్ని సైతం పాడు చేసుకుంటున్నా చెప్పు? నీవు అలా ఆలోచిస్తూ ఉండడం వల్ల ఏదైనా కానీ జరిగిందా? అలా జరగక ఏమైనా మానిందా? లేదా నువ్వు అనుకున్నట్లుగా ఏమైనా జరిగిందా? లేదు కదా. ఏది జరిగినా కూడా మన చేతిలో లేదు, అంతా కూడా మన విధిరాత కాబట్టి జరుగుతుందని మర్చిపోయావా? చూడు బిడ్డ, గతంలో జరిగిన వాటిని మళ్ళా నీవు కూడా తిరిగి వాటిని మార్చలేవు కదా. జరిగిందేదో జరిగిపోయింది. నీకు అవమానమే జరిగింది, లేదంటే నీకు ఏది కానీ తీరనటువంటి లోటే జరిగింది. కానీ అది గతం తల్లి. ఆ జ్ఞాపకాలను ఇప్పుడు గుర్తు చేసుకుంటే ఎలా చెప్పు? పూర్తిగా మర్చిపో. ఎందుకంటే నీ కర్మ ఫలితాలు ఎప్పుడు కూడా పూర్తిగా అంటే ఇప్పటి నుంచి పూర్తిగా తొలగిపోయాయి కాబట్టి నువ్వు సంతోషంగా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాల్సినటువంటి సమయం అమ్మా. ఇక గడిచిపోయినటువంటి గతం గురించి అలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉండడం వల్ల నీకు నష్టమే తప్ప లాభం అస్సలు లేదు తల్లి. నువ్విప్పుడు కొత్తగా మంచి మంచి ఆలోచనతో నువ్వు ఇంకా బలపరుచుకునేటటువంటి నీ మనసును మరింతగా దృఢపరుచుకునేటటువంటి ప్రయత్నం చేయు. ఎందుకంటే ప్రతి ప్రయత్నం కూడా ముందు ముందు నీ జీవితంపై ఆధారపడి ఉందని తెలుసుకో. అలాగే ఇంకా చెప్పాలంటే నీకున్నటువంటి అంటే ఏదైనా కానీ మంచి విజయాలు సాధించాలని, లేదంటే జీవితంలో ఇంకా ఉన్నతమైనటువంటి స్థితికి నువ్వు వెళ్ళాలని చెప్పి ఏదైతే నువ్వు కళ్ళ కన్నావో అది తప్పకుండా నెరవేర్చుకోవాలి. అంటే గతం గురించి నువ్వు పూర్తిగా మర్చిపోవాలి. అదే పనిగా గతం గురించి ఆలోచిస్తూ ఉండడం వల్ల ఇంకా నీ మనసు నిరుత్సాహపడ్డమే కాకుండా నిన్ను ఇంకా ఇంకా కిందకి లాగేటటువంటి ప్రయత్నం చేస్తుంది గతం. కాబట్టి ఏదైనా సరే మన మంచికే జరిగిందని నీ మనసుకు నువ్వు నచ్చ చెప్పుకునే ప్రయత్నం చేయి తల్లి. గొప్ప గొప్ప ప్రణాళికలు సిద్ధం చేసుకో. ఎందుకంటే నా సహాయం కూడా నీకు తప్పకుండా ఉంటుంది. ఇంకా నీ వృత్తిలో కానీ, నువ్వు చేసేటటువంటి పనుల్లో కానీ, నీ ఆలోచనలో కానీ అన్నింటా నేనే ఉంటాను. కాబట్టి అన్నింటికి కూడా తిరుగులేనటువంటి శక్తిగా నిన్ను తీర్చిదిద్దుతాను. అలాగే నువ్వు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా అద్భుతమైన విజయాలు సాధించి అడుగడుగునా కూడా నీకు తోడుగా నిలబడతాను. అనేక మార్గంలో నీకు లాభదాయకంగా ఉండేలా అన్ని విధాలుగా కూడా కలుపుగోలుగా ఉండే విధంగా నేను ఎప్పుడు కూడా సహాయం అందిస్తాను. అలాగే నీ వల్ల కొందరికి అంటే కొంతమంది వ్యక్తులకి గొప్ప మేలు కూడా జరగబోతుంది. అది కూడా అతి కొద్ది రోజుల్లోనే సరైనటువంటి సమయంలో నువ్వు చేసుకున్నటువంటి ప్రతి నిర్ణయం కూడా నీ అదృష్టాన్ని, నీ జీవితాన్ని అద్భుతంగా మార్చేలా ఉండాలి. కాబట్టి ఇప్పుడు నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం నీ జీవితానికి ఎంతో ముఖ్యం. కాబట్టి లేనిపోని ఆలోచనలు ఏవి కూడా పెట్టుకోకుండా మంచి నిర్ణయాన్ని సరైనటువంటి సమయాన్ని ఉపయోగించుకుని చక్కగా నువ్వు వేసేటటువంటి గొప్ప గొప్ప ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో నీ జీవితానికి ముందు ముందు రోజుల్లో అవి గొప్ప మంచి మార్గంలా నీకు ఉపయోగపడతాయి. అలాగే ఒక ఆర్థిక అభివృద్ధి నీకు తలుపు తట్టేలా ఉంటుంది. ఆర్థిక అభివృద్ధి కూడా నువ్వు తప్పకుండా పెంచుకోవాలి. ఇక నీ యొక్క అవగాహన సామర్థ్యం అనేది ఒక బలమైనటువంటి ఆయుధంగా మారాలి. అప్పుడే నువ్వు ఏ పని చేసినా కూడా నీకు ఆత్మవిశ్వాసం అనేది రెట్టింపు అవుతుంది. అప్పుడు నువ్వు వేసుకున్నటువంటి అన్ని ప్రణాళికలు కూడా జీవితంలో నీకు గొప్ప ఆయుధాలుగా మారుతాయి. అప్పుడే నీకు ఎంతో శ్రేయస్సు పెరుగుతుంది. అలాగే నువ్వు ఎంచుకున్నటువంటి రంగంలో మంచి విజయం కూడా లభిస్తుంది. ఇక నేను ఏవైతే కొన్ని ఇబ్బందులు పెట్టాయో నువ్వు ఎందుకు అంటే అలా బాధపడుతూ ఆలోచిస్తున్నావు కదా, ఆ ఇబ్బందుల యొక్క చీకటి కూడా పూర్తిగా నీ నుంచి తొలగిపోతుంది. అవగాహన సామర్థ్యం బలమైనటువంటి ఆయుధంగా మారాలంటే తప్పకుండా నువ్వు చేదు జ్ఞాపకాలన్నింటినీ కూడా పూర్తిగా మర్చిపోవాలి. కాబట్టి బాబా ఇలా ఎందుకు చెప్తున్నారో అర్థం చేసుకో. నీ గురించే మాట్లాడుతున్నాను. నీ ఆలోచనలు నువ్వు అదుపులో ఉంచేందుకు ప్రయత్నించు. నేను ఒప్పుకుంటాను బిడ్డ, నీకు అన్యాయమే జరిగిందని నాకు అర్థమైంది. ఇక నుంచి బిడ్డ నీకు ఎలాంటి కష్టం నష్టం కలగకుండా చూసుకునే బాధ్యత నాది. నువ్వు ఎల్లప్పుడూ కూడా సంతోషంగా చూసుకునే బాధ్యత నాది బిడ్డ. కానీ నువ్వు ఇంతలా ఏదో అంటే ఎప్పుడు కూడా తదేకంగా శూన్యంలోకి చూస్తూ అలా ఆలోచిస్తూ ఉండిపోతే నీ కుటుంబం, నీ భర్త లేదంటే నీ భార్య, బిడ్డలు ఏమైపోతారో చెప్పు. నీ గురించే బెంగ పెట్టుకుని వారు ఇంకా ఇంకా చాలా చాలా బాధపడుతున్నారు. బిడ్డ, జరిగిందేదో జరిగిపోయింది, ఇక జరగవలసింది చూడు. అంతేగాని నీ కుటుంబాన్ని, నీ బిడ్డల్ని, నీ పిల్లల్ని అసలు అలా బాధ పెడుతూ ఉంటావా చెప్పు. ఇకనైనా సరే నీ యొక్క తీరు నువ్వు మార్చుకో బిడ్డ.
అప్పుడే ఇంకా నువ్వు సంతోషంగా ముందుకు వెళ్ళగలవు. ఇంకా నీ జీవితంలో అభివృద్ధి ముందుందమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.